సుపరిపాలనలో తొలి అడుగు పేరుతో రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ నాయకులు, శ్రేణులు ప్రతి ఇంటికి వెళ్ళి ఏడాది కాలంలో ప్రభుత్వం చేసిన సంక్షేమాన్ని అట్లాగే అభివృద్ధిని తెలియజెప్తా ఉన్నాం. ప్రజల నుంచి ఏవైనా సమస్యలపైన వినతులుంటే స్వీకరిస్తూ ఉన్నాం. ఒక మంచి ఉత్సాహపూరితమైన వాతావరణంలో ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. ముఖ్యంగా రాయదుర్గం నియోజకవర్గంలో ఇప్పటికే దాదాపు ముప్పై వేల ఇళ్లకు పైగా కుటుంబాలను కలిసి వాళ్ళతో మాట్లాడి వాళ్లకు ఏడాది పాలనలో మేము చేసిన అభివృద్ధి పైన కరపత్రాలు అందజేసి వాళ్ళు చెప్పిన సమస్యలన్నింటినీ కూడా నోట్ చేసుకోవడం జరిగింది. మరో పదిహేను రోజుల పాటు ఈ కార్యక్రమం కొనసాగుతుంది. కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా సమిష్టిగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తూ ఉన్నారు. ప్రధానంగా ప్రజల నుంచి వ్యక్తమవుతున్న సమస్యల్లో కొత్త రేషన్ కార్డులు, కొత్తగా ఇవ్వాల్సిన పెన్షన్లు, అట్లాగే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ పైన వాళ్లకు ఎదురవుతున్న ఇబ్బందులు ఇవే ప్రధానంగా అడుగుతూ ఉన్నారు. కొంతమంది ఇళ్ల స్థలాలు కావాలంటున్నారు, కొంతమంది కొత్తగా ఇల్లు కావాలంటున్నారు. కుటుంబాలు డివైడ్ అయినా ఒకే రేషన్ కార్డులో వాళ్ళందరూ ఉండడం వల్ల ప్రభుత్వ పథకాలకు కొంతమంది నోచుకోలేకపోతున్నామని మా దృష్టికి తీసుకొచ్చారు. వీటన్నిటినీ క్రోడీకరించి మళ్ళీ ప్రభుత్వం దృష్టిలో పెట్టి మొన్ననే దీనిపైన నేను ముఖ్యమంత్రి గారికి ఒక నోటు కూడా ఇవ్వడం జరిగింది. ఈ హౌస్ హోల్డ్ మ్యాప్ ఏదైతే జరిగిందో గతంలో వైసీపీ పాలనలో చాలా అవకతవకలు జరిగాయి, సక్రమంగా జరగలేదు. సంబంధం లేని కుటుంబాలు, ఒక కుటుంబమే కాదు అసలు ఒక కులము, రెండు మూడు కులాలకు కలిపి ఒకే హౌస్ హోల్డ్లో మ్యాపింగ్ చేశారు. మతాలు మారినాయి. అంటే ఇష్టారాజ్యంగా అప్పట్లో దీన్ని చేయడం వల్ల చాలా కుటుంబాలు ప్రభుత్వ పథకాలకు నోచుకోకుండా ఉన్నాయి. ఈ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ సమస్యలను ఇప్పటికే ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళాం. ఆయన కూడా దీన్ని పరిశీలన చేసి తక్షణమే పరిష్కారం కూడా చేస్తామని ఆ రోజు సమావేశంలోనే ప్రకటించారు. కాబట్టి ఒకవైపు ఆర్థిక ఇబ్బందుల మధ్య ఇస్తున్న సంక్షేమ పథకాలను వివరిస్తుంటే చాలా ఆనందపడతా ఉన్నారు. ముఖ్యంగా నిరుపేదలు. ఒక్కొక్క ఇంట్లో తల్లికి వందనం డబ్బులు ఇద్దరు పిల్లలకు, ముగ్గురు పిల్లలకు, నలుగురు, ఐదుగురు, ఆరుగురు పిల్లలకు కూడా పడిన కుటుంబాలు ఉన్నాయి. చాలా సంతోషపడతా ఉన్నారు. ఇంత ఇంత డబ్బులు చంద్రబాబు నాయుడు గారు ఎక్కడి నుంచి తీసుకొచ్చి ఇస్తా ఉన్నారో, కానీ మా కుటుంబాలకు ఒక భరోసా ఇస్తా ఉన్నారు. మా పిల్లలను మేము బాగా చదివించుకోవడానికి ఈ డబ్బు ఎంతగానో ఉపయోగపడుతుందని చెప్తా ఉన్నారు. ఈ ఇంతకు ముందే మనం కుటుంబాన్ని కలిసినప్పుడు అంజలి అనే ఒక పాప ఇంటర్మీడియట్ చదువుకుంటా ఉంది. ఆ అమ్మాయి తల్లిదండ్రులకు వారు ఐదుగురు పిల్లలైతే అమ్మా నాన్న ఇద్దరు బెంగళూరులో కూలి పనులు చేసి వాళ్ళను చదివించే చదివిస్తూ ఉన్నారంట. ఈరోజు ఐదుగురికి డబ్బులు పడ్డం వల్ల ఆ కుటుంబం చాలా సంతోషపడతా ఉంది. తప్పకుండా మా తల్లిదండ్రుల పైన ఆధారపడుకోకుండా మేము సొంతంగా చదువుకునే దానికి చంద్రబాబు నాయుడు గారు మాకు ఇలాంటి సౌకర్యం కల్పించినందుకు ఆయనకు మేము కృతజ్ఞతలు చెప్తామని అమ్మాయి వచ్చి చెప్తా ఉంటే చాలా ఆనందం అనిపించింది. అంటే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం చేస్తున్న సంక్షేమంలో మేమందరం తెలుగుదేశం పార్టీ నాయకులుగా, కార్యకర్తలుగా భాగస్వాములు అవుతున్నందుకు మాకెంతగానో సంతృప్తికరంగా ఉంది. ఖచ్చితంగా రానున్న నాలుగు సంవత్సరాల్లో మరింత పెద్ద ఎత్తున సంక్షేమాన్ని, అభివృద్ధిని ప్రజలకు అందించి వాళ్ళ ఆశీర్వాదాలు మరింత బలంగా పొంది మరి రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో ఇంకా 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 ఎక్కువ మెజార్టీతో గెలిచేదానికి మరి మేమందరం కూడా కృషి చేస్తాం.